పద్నాలుగు రోజులు కట్టారండి గుడి ఇది.
ఇదా?
కట్టారు, పద్నాలుగు రోజులు కట్టారండి. అది మా నాన్నగారు చెప్పారండి.
హ్మ్.
అప్పుడు ఆ తర్వాత ఏం చేశారంటే ఈయన దగ్గర సేవ చేత చిన్న స్వామివారు ఆయన తపస్సు చేశారండి.
ఆ! అసలు పెద్ద స్వామివారు అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
అది ముందు గోవులు కాసేవారండి, పాయతానం చేసేవారండి.
ఆహా!
దుమ్మిటి వెంకన్న గారు అని అక్కడ, దుమ్మిటి బాబన్న గారు అని అక్కడ చేసిన తర్వాత లంకలం తీర్థానికి ప్రతి సంవత్సరం లంకలం తీర్థానికి మానేస్తారు పాలితాను.
హ్మ్. హ్మ్.
నేను రానని చెప్పేసి మానేశాడు అంటండి.
హుహు.
లంకలం తీర్థం కృష్ణుడు కొట్టు తెచ్చుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి ఇంకా అదే భోజనం అంటే లాస్ట్. అది వెళ్ళిపోయిన తర్వాత రామంటే రాలేదు, చెప్ప ధ్యానం చేసుకున్నారు కానీ ఇంకా అలా వదిలేశారండి. అలా వదిలేసిన తర్వాత అప్పుడు ఏం చేశారంటే ఇక్కడ గుడిసె వేసారండి. ఇక్కడ దీంట్లో చిన్న పాక వేసారండి.
హ్మ్.
ఈ తప్పు మీద ఉంది కదండి అక్కడ.
హ్మ్. ఆ!
వేసిన తర్వాత తెల్లారితే తీసుకొస్తాను ఆయన ఆయన వచ్చి కూర్చున్నాడండి. కూర్చున్న తర్వాత అప్పుడు మద్రాసు ఆయన ఒక ఆయన వచ్చాడండి. ఆయన వస్తే ఇప్పుడు ఈయన గురించి చెప్తే ఆయన ఏం చేశాడంటే అండి, మద్రాసు వాళ్ళందరికీ శుభ్రంగా లెటర్ రాసి పంపాడండి. లెటర్ రాసి పంపితే అప్పటి నుంచి ఫ్లోటింగ్ ఎక్కువ ఉందండి భక్తులు. తర్వాత ఈయన తర్వాత ఏం చేసిన తర్వాత చిన్న ఆయన కూర్చున్నారండి.
హుహు. ఈ పెద్దాయన ఎన్ని సంవత్సరాలు అలా ధ్యానంలో ఉన్నారు?
ముప్పై ఐదు సంవత్సరాల కోసం అండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సమాధి ఎవరండి, పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై నెల. తర్వాత సమాధి అయిపోయింది కదా. సమాధి కాకముందు స్వామివారు వేసేట్టు పాత కమిటీ ఉండేదండి. నటరాజ లోన ఉన్నాయండి ఫోటోలు.
ఆయన
హ్మ్.
చూసి
బతికున్నప్పుడే కదా
నటరాజ బొచ్చు మాధవి అని వీళ్ళందరూ
హ్మ్.
ఐఏఎస్ అని ఉంది.
ఐఏఎస్ఎల్ ఉన్నారు చూడండి, వీళ్ళందరూ కమిటీ వాళ్ళండి. ఆయనతోనే మాట్లాడారండి స్వామివారు, ఇంకెవరితోనే మాట్లాడలేదండి.
ఐఏఎస్లతోనే మాట్లాడారు.
ఐఏఎస్ఎల్తోనే మాట్లాడారు అంతే అండి. స్వామి మీకు ఎంత సేవ చేస్తాను కదా, భక్తులకి దర్శనం ఇవ్వచ్చు కదంటే ఆయన సైకి చేసే మహాశివరాత్రి మరుసటి రోజు ఇస్తాను దర్శనం అన్నారు. మహా అది కాదు చూడండి పైన
హ్మ్.
మంచిది సార్,
దర్శనం అనుభవం
ఆ!
ఉమ్.
పైనండి సార్. అక్కడ
అది అది ఓపెన్ చేస్తారండి. మహాశివరాత్రి మరుసటి రోజు దర్శనం అక్కడ ఇచ్చేవారు స్వామివారు.
గుడిలా ఉంది పైన అదే.
ఇది ఎదురండి ఎంట్రన్స్లో
ఇదిగోండి కట్టకట్టలు ఉన్నాయి కదా సారు,
ఉమ్.
గ్రిల్స్ ఉన్నాయి చూడండి,
కృష్ణుడి బొమ్మ తిన్నాం కదా సార్.
ఉమ్.
అదండి.
ఆ!
కట్ట
తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం సాయంకాలం పన్నెండు గంటల దాకానండి. కరెక్ట్గా నైట్ పన్నెండు అయిందంటే ఆ కొమ్మారతి ఇచ్చి తలుపులు చేసేవారండి.
ఉమ్.
డైలీ మామూలు నిత్య దర్శనంలో నిత్య జన నిత్య దర్శనం జరుగుతుందండి డైలీ మామూలుగా. తర్వాత మామూలుగా శివ- శివ- శివరాత్రి మరుసటి రోజు ఆ రోజున ఒక రోజున చేస్తారండి అది తాళం మళ్ళీ తీరండి. ఇంకా అదేమంటే ఆయన ఆయన చనిపోయినప్పుడనే అసలు ఎవరు ముట్టుకోలేదండి,
ఉమ్.
హ్మ్.
ఆయన్ని ఎవరు ముట్టుకోవడానికి సరిపోలేదు.
ముట్టుకోలేదండి.
ఎవరన్నా మహాభక్తులు వెళ్తే
సో కమిటీ వాళ్ళు ఎలాగనుకుంటున్నారు, ఆయన చనిపోయినప్పుడు ఎలాగంటేనే ఎవరు చూశారంటండి భక్తులు, ఎవరు దర్శనం చేసుకోవడానికి వస్తే ఆయన చూసి స్మెల్ వస్తుందని చూసేటప్పటికైనా అక్కడ కమిటీ వాళ్ళు ఉన్నారు, నటరాజన్ గారు వాళ్ళు వాళ్ళ సమాచారం వాళ్ళు వచ్చి తలుపులు బద్దలు కూడా చూసేటప్పటికి పోయాడండి.
పడుకొని ఉన్నాడా?
కృష్ణుడి మీద ఇలా జారారండి సార్,
పడుకున్నటువంటి అండి సమాధి ఉంది చూడండి,
హ్మ్.
కృష్ణుడి మీద ఇలా.
కృష్ణుడి మీద కదంట, ఇలా అక్కడ సమాధి ఉంది కదండి,
అదే
హ్మ్.
అక్కడ పీఠానికి ఇలాగ జారిపడి కూర్చున్నాడండి.
హ్మ్.
ఇంకా అలాగే చేశారు సమాధి, ఎవరు ముట్టుకోలేదండి అసలు.
ఎవరు ముట్టుకోనాక సరిపోలేదు సార్.
ఇంకా అలాగే కూర్చోబెట్టేసి
ఓ
ఇంకా అలాగే చేశారండి సమాధి ఇంకా
ఆహా!
ఎవరు ముట్టుకోలేదండి మీ అప్పుడు ఎంత వర్షం అండి సార్,
అంతేనండి. ఇంకా తర్వాత నుంచి మా పూజలు మామూలు సమాధి పూజ కట్టాను అంతే సార్.
ఆహా!
ఇంకా.
ఎంత.